నమస్తే, నేను ప్రియా. turpu tv వార్తలకు స్వాగతం. విద్యతో పాటు క్రీడలకు అధిక ప్రాధాన్యత కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. మండల స్థాయి అంతర పాఠశాలల గ్రీక్స్ ఆటల పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ఈ రోజు నర్సన్నపేట మండలం ఉర్లాం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి అంతర పాఠశాలల గ్రీక్స్ ఆటల పోటీలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటలు ఆడడంతో ఆరోగ్యం కలుగుతుంది అని, ముఖ్యంగా ఆటలతో స్నేహ సంబంధాలు మెరుగుపడతాయని, పోటీతత్వం పెరుగుతుందన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు చాలా అవసరమని, క్రీడలలో రాష్ట్ర, జాతీయ స్థాయి కూడా విద్యార్థులు రాణించాలి అని, ఆ దిశగా కృషి చేయాలి అని వివరించారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో పొందర కూరాకుల కార్పొరేషన్ చైర్మన్ దామోదర్ నరసింహులు, రాష్ట్ర రైతు కార్యదర్శి జల్లూరి చంద్రమౌళి, మండల పార్టీ అధ్యక్షులు Adapa Chandrasekhar, Vamsadhara distributary committee chairman Simha Chandrasekhar, PSCS chairman Isa Apparao, విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ కూడా శాసనసభ్యులు గారికి ఎస్పీహెచ్ఎస్ పాఠశాలలో నిర్వహింపబడుతున్నటువంటి.